నమస్కారం ఫ్రెండ్స్, శుభ సాయంత్రం అందరికీ. నా పేరు స్వాతి ప్రసాదం, మాది వికారాబాద్ జిల్లా, తెలంగాణ. ఇటీవల గురుకుల బోర్డు నిర్వహించినటువంటి డిగ్రీ లెక్చరర్ పోస్ట్కి నేను ఎన్నికయ్యాను ఫ్రెండ్స్. అయితే ఈ విజయ సాధనలో భాగంగా మరి నేను ఎలా చదివాను, ఏ కోచింగ్ తీసుకున్నాను, నాకు ఎవరు సహకరించారు మున్నగు విషయాలు మీ అందరితో నేను పంచుకోవాలనుకుంటున్నాను. నేను PR competitive classes విన్నానండి. అయితే పిఆర్ సార్ క్లాసెస్ వినకముందు నాకు తెలిసింది చాలా తక్కువండి విషయ జ్ఞానం అనేది. సార్ క్లాసెస్ ఒకసారి విన్న తర్వాత నాకు ఎంత సబ్జెక్టు నేర్చుకోవాలో, నాకు ఇంకా ఎంత రాదో అనేది అప్పుడు అర్థమైంది. అయితే ఒకసారి మీరు కూడా సార్ క్లాసెస్ అందరూ వినండి ఫ్రెండ్స్. ఏ విషయం చెప్పినా సారు దాని పూర్వము పరము, అంటే ఒక విషయాన్ని గురించి మాట్లాడుతున్నారు అంటే అది ఎక్కడి నుంచి తీసుకోబడింది, దాని నేపథ్యం ఏమిటి అని ప్రతిదీ కూడా లోతుగా విశ్లేషించి చెప్పడం అనేది సార్ యొక్క ప్రత్యేకత. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ప్రాచీన సాహిత్యం ఉందనుకోండి ఫ్రెండ్స్, అందులో ఏదైనా ఒక పద్యం ఉందా, ఒక పద్యమో ఒక గద్యమో ఇచ్చారు, అందులో నుంచి ఇచ్చారు అంటే అది ఎక్కడి నుంచి వచ్చింది, అసలు అది ఏ కావ్యంలో చెప్పబడింది, ఆ పద్యాన్ని ఏ పాత్ర ఏ పాత్రతో చెప్పింది, ఇలాంటి ప్రతి విషయాన్ని కూడా క్షుణ్ణంగా వివరించే తత్వం సార్ది. సార్ క్లాసెస్ వినకముందు కేవలం ఏదైనా ఒక పద్యం ఉంది అంటే ఓకే, ఆ పద్యము మనం ఈ కావ్యంలో నుంచి తీసుకోబడింది, దాని అర్థం ఇది, ఇంతవరకే మనం నేర్చుకుంది. కానీ సార్ క్లాసెస్ వింటే ఏమిటంటే ఆ స్టోరీ ఏమిటో ఆ స్టోరీ మొత్తం సార్ ఎక్స్ప్లెయిన్ చేసి అందులో ఇంపార్టెంట్ పాత్రలు ఏమిటి, మరి ఏ పాత్ర ఏమని సంభాషించింది, ఏ పాత్రలో ఏ పద్యం చెప్పబడింది, ఎగ్జామినర్ కరెక్ట్గా ఎక్కడి నుంచి మనకి క్వశ్చన్ వేసే అవకాశం ఉంది, ఇలాంటి అన్ని విషయాలు సారు తనకు తానుగా తాను నేర్చుకొని మొత్తం సబ్జెక్ట్ని తీసుకొచ్చి మన ముందు పెట్టారు ఫ్రెండ్స్. సార్ క్లాసెస్ విన్న తర్వాత నేను మామూలుగా వేరే వీడియోస్ కూడా చూశాను యూట్యూబ్లో. కాకపోతే సార్ క్లాసెస్లో ఉన్నటువంటి విషయ విశ్లేషణ అనేది నాకు ఏ క్లాసులో కనిపించలేదు. ఎందుకంటే ఇప్పుడు నేను ఏ విధంగా అయితే విజయం సాధించానో ఆ విషయాన్ని మీతో చెప్పదలుచుకున్నాను కాబట్టి నేను అది మాత్రమే ప్రస్తావిస్తున్నాను. ఒక్కసారి మీరు కూడా సార్ క్లాసెస్ వినండి. విన్న తర్వాతే మీ ఒపీనియన్ ఏంటో నేను చెప్పే కన్నా మీకే అర్థమవుతుంది. ఎందుకంటే నేను సార్ క్లాస్ వినకముందు నాకున్న నాలెడ్జ్ వేరు, సార్ క్లాస్ విన్న తర్వాత ఇంత సబ్జెక్ట్ నేర్చుకున్నానా నేను అని నాకే ఒక ఆశ్చర్యకరమైనటువంటి ఒక ఆనందం అని చెప్పొచ్చు. ఎందుకంటే నేను వేరే ఏ క్లాసెస్ విన్నా కూడా నాకు ఎక్కడ కూడా ఇంతటి విషయం అనేది దొరకలేదు ఫ్రెండ్స్. సార్ క్లాసెస్ విన్న తర్వాత ఇప్పుడు నేను ఛాలెంజ్ చేస్తున్నాను, మన తెలుగు ప్రాచీన సాహిత్యం కానివ్వండి, ఆధునిక సాహిత్యం కానివ్వండి, ఏ పార్ట్ అయినా సరే, ఎక్కడి నుంచైనా సరే విషయాన్ని అడిగితే నేను ఖచ్చితంగా ఇప్పుడు నేను ఒక డిగ్రీ లెక్చరర్గా నా పిల్లలకు కరెక్ట్గా చెప్పగలను అనే ఒక ఆత్మవిశ్వాసం అయితే నాకు వచ్చింది. దానికి ముఖ్య కారణం మన పిఆర్ సారే. అంతకుముందు నేను నేర్చుకున్నప్పుడు గురువులైన విద్య గుడ్డి విద్య అంటారు కదా, అలాగే ఉండేది. సార్ క్లాసెస్ విన్న తర్వాత సార్ క్లాసెస్ చెప్పడం మాత్రమే కాదు, మాకు ప్రతిరోజు కూడా సార్ ఎగ్జామ్స్ కండక్ట్ చేసేవారు. రోజుకు ఒక రోజులో మీరు ఈ పోర్షన్ ఇంత నేర్చుకోవాలి అంటే అంత నేర్చుకోవాలి అంతే. మళ్ళీ డైలీ ఒక 2 అవర్స్ వరకు గ్రూప్లో మాకు డిస్కషన్ చేసేవారు. సార్ కూడా లైన్లో ఉండి మాతో డిస్కస్ చేసేవారు. మళ్ళీ మాకు వెంట వెంటనే ఎగ్జామ్స్ కండక్ట్ చేసేవారు. అలా వీక్లీ పెట్టేవారు, డైలీ టెస్ట్ పెట్టేవారు. పదే పదే మోర్ మోర్ రివిజన్, పదే పదే టెస్ట్ రాసే అవకాశం కూడా సార్ మాకు ఇచ్చారు. మరి ఆన్లైన్ క్లాసెస్ అంటే సార్ మనకి కళ్ళ ముందు ఉండరు, మన డౌట్స్కి ఎలా ఎక్స్ప్లెయిన్ చేసేది అని అనుకుంటున్నారా? అలాంటి బాధ ఏం లేదు. ఎందుకంటే సార్ ఎక్కడ చెప్పినా విద్యార్థికి డౌట్ రాకుండానే చెప్పేవారు. ఇన్ కేస్ ఎక్కడైనా వచ్చినా కూడా మనం ఆ పాయింట్ నోట్ చేసుకొని సార్కి ఫోన్ చేస్తే కనుక ప్రతిసారి నేనైతే సార్కి చాలాసార్లు ఫోన్ చేసేదాన్ని. అసలే నాకు డౌట్ చాలా ఎక్కువ ఫ్రెండ్స్. ఎప్పుడు ఫోన్ చేసినా ఒక్కరోజు కూడా సార్ విసుగ్కోకుండా కనీసం ఒక్క నిమిషం ఆగమ్మా నేను మళ్ళీ చేస్తాను అని సారు ఒక్కరోజు కూడా నాతో సార్ అనలేదండి. ఎప్పుడు ఫోన్ చేసినా సార్ లిఫ్ట్ చేసి ఎక్కడైతే నాకు ప్రాబ్లం ఉందో అక్కడ ఖచ్చితంగా చాలా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేసేవారు. సో సారు ఓపికకి నిజంగా చాలా చాలా మెచ్చుకోవచ్చు సార్ని. పైగా నాకు భాషాశాస్త్రం అంటే చాలా భయం ఫ్రెండ్స్. నాకే కాదు, భాషాశాస్త్రం అంటే చాలామందికి భయం ఉంటుంది. అది ఎందుకో కొత్త సబ్జెక్ట్ లాగా అనిపిస్తుంది, ఎప్పుడు చూడని దానిలా అనిపిస్తుంది. సార్ క్లాసెస్ వినకముందు నేను ఏ దేవరెడ్డి సార్ బుక్ కానివ్వండి, ఏ బుక్ ఓపెన్ చేసినా చదివినట్టే అనిపించేది, వచ్చినట్టే అనిపించేది. సరే సరే నాకు వస్తుందిలే అనుకునేదాన్ని. మళ్ళీ ప్రాక్టీస్ చేస్తే మాత్రం నాకు అసలు ఏం అర్థమయ్యేది కాదు. కానీ ఒక్కసారి సార్ క్లాస్ విన్న తర్వాత అప్పుడు అనిపించింది, భాషా శాస్త్రం ఇంత ఈజీగా ఉంటుందా, అంటే ఇలా కూడా నేర్చుకోవచ్చా, ఇంత బాగా అర్థమవుతుందా అని. సార్ క్లాస్ విన్న తర్వాత మళ్ళీ నేనే సార్ చెప్పిన విధంగా అద్దం ముందు నిల్చొని నాకు నేనుగా నేను మళ్ళీ క్లాస్ చెప్పగలిగానండి. అంటే ఎంత విషయం అనేది విద్యార్థికి అర్థమయ్యే స్టైల్లో తను ఎంత బాగా చెప్పారనేది నేను ఎంత బాగా చెప్తున్నాను అంటే, నేను చెప్పే కన్నా మీరు ఒక్కసారి సార్ క్లాసెస్ వినని వాళ్ళంటే కనుక ఒక్కసారి వినండి, మీకు తేడా ఏంటో అర్థమైపోతుంది. నేను ఎంత చెప్పినా తక్కువే సార్ క్లాసెస్ గురించి. నాకు భాషా శాస్త్రంలో భయం పోయింది అంటే అది కేవలం మన రాజేశ్వరరావు సార్ పుణ్యమే అని చెప్పొచ్చు. ప్రాచీన సాహిత్యం మీద తిరుగులేని పట్టు వచ్చింది అనడానికి కారణం కూడా నాకు మా సార్ యొక్క పుణ్యమే. నేను సార్ క్లాసెస్ బాగా వినేదాన్ని ఫ్రెండ్స్. విన్న తర్వాత విన్న విషయాన్ని రఫ్గా ఒక నోట్స్లో రాసుకునేదాన్ని. ఆ తర్వాత సార్ పెట్టినటువంటి ఎగ్జామ్స్ కండక్ట్ చేసినప్పుడు ఆ ఎగ్జామ్స్ రాసేదాన్ని. ఎక్కడ మిస్టేక్ చేస్తున్నానో, ఏ ఏరియాలో నాకు బిట్టుపోతుందో చూసుకునేదాన్ని. అదే తరుణంలో మనకు ఏ సబ్జెక్ట్ అయితే రాదో ఆ సబ్జెక్ట్ని మాత్రము మార్నింగ్ అవర్స్ చదివేదాన్ని. కాస్త బాగా వచ్చు, నాకు ఇది ఓకే పర్వాలేదు, నేను పడుకునే ముందు అలా చదువుకునేదాన్ని. ఇంకో విషయం ఏమిటంటే, నేను క్లాసెస్ వింటూ ఉంటే సార్ క్లాసెస్ నేను మాత్రమే కాదు, మా ఫ్యామిలీ మెంబర్స్ కూడా చాలా ఇంట్రెస్ట్గా వినేవాళ్ళు అనమాట. అంటే దాన్ని బట్టి అర్థం చేసుకోండి, సార్ ఎలా చెప్తే అంతమంది వినాలి అన్న ఒక ఉత్సుకత వస్తుంది మనలో. అంటే చెప్పే వాళ్ళ విధానం బాగుంటేనే అందరం వింటామండి. సార్ క్లాసెస్ గురించి ఎంత చెప్పినా తక్కువే ఫ్రెండ్స్. నా విజయానికి అయితే మూల కారణము, మూల విరాట్ ఎవరంటే అది కేవలం పిఆర్ అధినేత మన రాజేశ్వరరావు సారే. నేను కేవలం రోజుకి ఒక 9 గంటలు మాత్రమే చదివేదాన్ని. ఆ 9 గంటలు కూడా అది కూడా సార్ షెడ్యూల్ ప్రకారమే. సార్ని అడిగేదాన్ని నేను ఎలా చదవాలి అంటే, మనము సార్ మనకి కాల్ చేస్తే కూడా సార్ మనకు మన టైమింగ్స్ని బట్టి మనము ఏ టైంలో ఏం చదివితే ఏంటి అనేది సార్ చెప్తారు. సో నేను సార్ని ఫుల్గా ఫాలో అయ్యాను, ఆయన చెప్పింది చెప్పినట్టుగా ఫాలో అయ్యాను. కాబట్టి ఈరోజు ఒక డిగ్రీ లెక్చరర్గా మీ ముందు ఒక 4 మాటలు పంచుకునే అవకాశం దొరికింది ఫ్రెండ్స్ నాకు. ఇక ఫీజు విషయానికి వస్తే అంటారా, సార్ ఏ రోజు కూడా మీరు ఇంత కడితేనే నేను మీకు కోచింగ్ ఇస్తానమ్మా అని తను ఎప్పుడూ అనలేదు. మన పరిస్థితిని అర్థం చేసుకుని తను కూడా మనకి కోచింగ్ ఇచ్చారు. ఏ రకంగా చూసినా పిఆర్ సార్ క్లాసెస్ కంటే the best class వేరే ఉంది అని మాత్రం నేను చెప్పను. ఎందుకంటే ఇప్పటి వరకు నాకు ఎక్కడ అలాంటి మెటీరియల్ దొరకలేదు. అంత ఓపికగా చెప్పే సార్లు కూడా నాకు దొరకలేదు. ఎప్పుడు ఫోన్ చేసినా సరే అప్పుడు ఎత్తి మనకి రెస్పాండ్ అయ్యే వాళ్ళైతే నాకైతే కనబడలేదు ఫ్రెండ్స్.
నేను సార్కి ఎంతో రుణపడి ఉంటాను. అలాగే సార్ చెప్పే విధానంలో ఇంకొక విషయం ఏమిటంటే, మనకి ఏదైనా విషయం చెప్తున్నారు అంటే ఫస్ట్ విద్యార్థికి ఏ టాపిక్ చెప్పాలి, ఏ టాపిక్ చెప్పిన తర్వాత ఏం చెప్తే నెక్స్ట్ టాపిక్ ఈజీగా అర్థమవుతుంది అన్న స్టెప్, అలా స్టెప్ బై స్టెప్ ఫాలో అయ్యేవారు. అదే స్టెప్ని సార్ భాషాశాస్త్రంలో ఫాలో అయ్యారు. ఫస్ట్ ఏం చెప్పారంటే ధ్వని విజ్ఞానము, ఆ తర్వాత వర్ణ విజ్ఞానము, ఆ తర్వాత పదాంశ విజ్ఞానము, ఆ తర్వాత వాక్య విజ్ఞానము, ఇలా ఒక స్టెప్ బై స్టెప్ చెప్పడం వల్ల నాకైతే సబ్జెక్ట్ చాలా అర్థమైంది ఫ్రెండ్స్. నేను మాత్రం గట్టిగా చెప్తున్నాను, సార్ క్లాసెస్ విన్నాను కాబట్టి ఎక్కడి నుంచి అడిగినా మ్యాక్సిమం నేను ఆన్సర్ చేయగలను. అది నేను ఓవర్ కాన్ఫిడెన్స్గా చెప్పట్లేదు, సెల్ఫ్ కాన్ఫిడెన్స్తోనే చెప్తున్నాను. ఇంకొక విషయం ఏమిటంటే, పిఆర్ స్టూడెంట్ కాకుండా వేరే స్టూడెంట్స్కి మనకి పోల్చుకుంటే మాత్రము పిఆర్ సార్ దగ్గర ఎవరైతే నేర్చుకున్నారో వాళ్ళందరికీ ఖచ్చితంగా నాలెడ్జ్ ఇంకో కాస్త ఎక్కువే ఉంటుందని గట్టిగా చెప్పగలను. ఇంకొక బెనిఫిట్ ఏంటి మన పిఆర్ సార్ మెటీరియల్లో ఏంటంటే, ఒక కవి ఒకటే కావ్యం రాసి ఊరుకోడు కదా, చాలా రాస్తూ ఉంటాడు. అవన్నీ గుర్తుండాలి అంటే కొంచెం కష్టమే. మనం కొన్ని కొండ గుర్తులు పెట్టుకుంటే కానీ, ఒక కోడింగ్ చేసుకుంటే కానీ గుర్తుండవు. అలా సార్ సాధ్యమైనంత వరకు చాలా మన పిఆర్ సార్ మన ప్రతి అంశానికి కోడింగ్ కూడా ఇచ్చారు సారు. దాన్ని కూడా ఫాలో అవడం మనకు ప్లస్ పాయింట్ అవుతుంది. ఇంకా నేను ఎంత చెప్పినా తక్కువే ఫ్రెండ్స్. ఒక్కసారి మీరు సార్ క్లాస్ వినండి, వింటే మీకు తేడా ఏంటో తెలిసిపోతుంది. మిగతా వాటికి సార్ చెప్పిన వాటికి తేడా ఏంటో ఈజీగా అర్థమవుతుంది. సార్ మీకు చాలా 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 ధన్యవాదాలు సార్. మీ వల్ల ఇవాళ మా ఫ్యామిలీ చాలా హ్యాపీగా ఉంది. ఒకరోజు సార్ నాతో ఒక మాట అన్నారు ఫ్రెండ్స్, ఏదైనా సరే గురువు గురువేనండి, ఎవరైనా సరే గురువు నోట ఏ మాట అన్నా అది జరిగి తీరాల్సిందే. గురువు ఇచ్చే వరమైనా శాపమైనా అది కంపల్సరీ అవుతుందండి. సార్ ఒక మాట అన్నారు, అమ్మా స్వాతి నువ్వు అంటే మేము పౌరోహిత్యం చేస్తామండి, ఈ విషయం ఏదో మాట వరుసలో సార్తో అన్నాను. అన్నప్పుడు గుడి పంతులమ్మ కాస్త నెక్స్ట్ నువ్వు నా పర్యవేక్షణలో మంచి జాబ్ కొట్టి బడి పంతులమ్మ, బడి పంతులు మాత్రమే కాదు కాంపిటేటివ్ పంతులమ్మగా నువ్వు ఎదగాలమ్మా, నీతో తెలంగాణలో PR competitive కోచింగ్లో నువ్వు ఒక తెలుగు సబ్జెక్టు చెప్పే పర్సన్గా నువ్వు ఉండాలి అని అన్నారు. ఆయన ఏ క్షణాన ఆ మాట అన్నారో తెలియదు కానీ తథాస్తు దేవతలు ఓకే అని ఉంటారు ఫ్రెండ్స్. అందుకే ఇవాళ నేను ముందు ఒక డిఎల్గా నేను మీ ముందుకు వచ్చాను. సార్ అన్నట్టుగానే సార్ యొక్క అడుగుజాడల్లోనే ఆయన చెప్పినటువంటి సూచనలు పాటిస్తూ ఇంకా ఇంకా ముందుకు ఎదుగుతానని మీకు నమ్మకంగా చెప్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పిఆర్ సార్కి చాలా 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 ధన్యవాదాలు తెలుపుకుంటూ నమస్కారం.